స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే దాన్ని ఓర్వలేక కొందరు కోర్టులకు వెళ్లడం పట్ల బీసీ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు మెట్టు గంగారాం ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీలను రాజకీయంగా ఎదగకుండా కుట్ర చేయడం మంచి పద్ధతి కాదన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా ఎదుగు చైతన్యమైన ఎదుగుతున్న తరుణంలో బీసీలపై అగ్రవర్ణాలు కుట్రలు చేయడం మానుకోవాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థలు రిజర్వేషన్లు ఇస్తే దాన్ని అడ్డుకోవడానికి కోర్టుకు వెళ్లడం సరికాదన్నారు. బీసీల జోలికి వస్తే ఎంతటి వారినైనా సహించే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
చూసుకొని మురిసే వాళ్ళ కోసం ఈ రిజర్వేషన్లకు అడ్డుపడుతున్నట్టు తెలుస్తూ ఉన్నది. మరి వారిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మరి ఎందుకంటే ఈ దేశంలో సంపద కానీ నిర్మాణాలు సృష్టించేది కానీ కేవలం ఒక ఎస్సీ బీసీలే కాబట్టి మరి ఈ దేశాన్ని డెవలప్మెంట్ చేయాలన్నా, ఒక రోడ్డు వేయాలన్నా, ఒక ప్రాజెక్టు కట్టాలన్నా మన ఎస్సీలు బీసీలే కాబట్టి మరి వారు ఈ దేశాన్ని సృష్టించ దేశ సంపద సృష్టించే బీసీలను తక్కువ అంచనా వేసి చూస్తే మాత్రం సహించేది లేదు. వా కో ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ అదే మొండిగా ఎన్నికలకు పోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మేము గతంలో నుండి గతంలో కేంద్ర ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను తీసుకొచ్చి బీసీలను నిండా ముంచింది. కానీ మేము ఏనాడు కూడా కోర్టు దృష్టికి పోలేదు, ఉద్యమాలు చేయలేదు. మరి మాకు బీసీ రిజర్వేషన్లు కావాలరా బాబు అని నలభై యాభై ఏళ్ళ నుంచి పోరాటం చేస్తుంటే ఈ బీసీ రిజర్వేషన్లు ఇవ్వకుండా బీసీలను నిండా ముంచి ఈడబ్ల్యూఎస్ ద్వారా మా బీసీలను అన్యాయం చేస్తూ ఉన్నారు. కానీ మేము ఏనాడు కూడా కోర్టు చుట్టూ తిరగలేదు. కానీ ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు సుమారుగా డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి కూడా ఈ రిజర్వేషన్లు లేక, మాకు రాజకీయ పట్టుదల లేక, రాజకీయంగా మాకు అవకాశాలు లేక అణిగిపోతూ ఉంటే మరి మాకు కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లు ఇస్తూ ఉంటే కొంతమంది దుష్ట శక్తులు అడ్డుకుంటున్నాయి. వారిని వా వాళ్ళను మాత్రం సహించేది లేదు. ఎందుకంటే మేము ఈ దేశంలో మాకు సర్దార్ సర్వాయి పాపన్న ఒక పది మందితోని మొదలుకొని పన్నెండు వేల మంది సైన్యాన్ని తీసుకొని కొడితే కోటనే కొట్టాలని చెప్పేసి మొఘలు రాజ్యాన్ని అంతం చేసి నల్ గోల్కొండ కోటలు ఏలినటువంటి సర్దార్ పాపన్న వారసులం. ఎవరైతే అన్యాయానికి గురి చేస్తే ఆ అన్యాయం మంచిది కాదని చెప్పేసి రోకల్ బండ అందుకొని తరిమినటువంటి సాకలి ఐలమ్మ వారసులం, కొండా బా కొండా లక్ష్మణ్ బాపూజీ వారసులం, ఈ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడు దొడ్డి కొమరయ్య వారసులం. అటువంటి పోరాట పటిమ పటిమను అందుకొని ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీల రాజ్యాన్ని సృష్టించి అసలు మా వాటానే మీరిచ్చుడు కాదు, మీ వాటానే మేము ఎంతనో ఇచ్చే విధంగా ముందుకు పోతామని చెప్పేసి ఈ సందర్భంగా మనం అయితే ఈ రిజర్వేషన్లను అడ్డుకుంటుర్రో, మేము గతాల గతంలో స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా ఓపికతో ఎందుకున్నామని అంటే మాకు శాతగాక కాదు, మాకు తెలియక కాదు. ఈ బీసీ సామ్రాజ్యం ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఎంత ఎదిగినా అంత ఒదిగి బతకాలనే ఒక నిబంధన, ఓ పట్టుదల అది పెద్దలు మాకు నేర్పించినటువంటి అవకా ఉన్నది కాబట్టి మేము అదే రకంగా ముందుకు పోతున్నాం. ఎదిరించాలంటే దమ్ము లేక కాదు.